రాష్ట్రంలోనే అతి పెద్ద నియోజకవర్గం, 100కు పైగా గ్రామ పంచాయతీలతో కూడిన ఆ విస్తారమైన ప్రాంతానికి ప్రజాసేవకుడిగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు మన ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారు. మొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పటికీ ప్రజల మనస్సులో నమ్మకాన్ని నాటుతూ సుపరిపాలనలో కొత్త అధ్యయనాన్ని సృష్టించారు. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయాన్ని ప్రజల కోసం నిజమైన సహాయ కేంద్రంగా మార్చారు. వచ్చిన ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ వారి సమస్యలను తెలుసుకొని అర్జీ రాయించి సంబంధిత అధికారికి వెంటనే పంపే వ్యవస్థను అమలు చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారి స్ఫూర్తితో డయల్ your MLA కార్యక్రమాన్ని ప్రారంభించి ప్రజలకు నేరుగా సేవలను అందిస్తున్నారు. ప్రతి మండలానికి ప్రజా సేవకులను నియమించి ప్రతి అర్జీని రాసే ప్రత్యేక సిబ్బందిని ఉంచి ప్రతి సమస్యకు వెంటనే స్పందించే టీంను కూడా సిద్ధం చేశారు.
వచ్చాడయ్యో నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి.
సీఎం సహాయ నిధి కోసం వచ్చేవారికి కావలసిన ధృవపత్రాలను పరిశీలించి ఎమ్మెల్యే గారి సిఫార్సు లెటరుతో అధికారులకు పంపిస్తున్నారు. గ్రామాల అభివృద్ధి కోసం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఎమ్మెల్యే గారు స్వయంగా ముందుకు వచ్చి మాట్లాడి వీలైనంత వరకు అక్కడికక్కడే పరిష్కారం చూపుతున్నారు. ప్రజలు గర్వంగా చెబుతున్నారు, ఇలాంటి నాయకుడు దొరకటం మా అదృష్టమని.
అయ్యంటే ఆనందం, అయ్యంటే సంతోషం, ఆ అయ్యకు అయ్యన్ని నువ్వు.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ.